భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం దొరల రజాకారుల అరాచకాలను సవాలు చేసి మహిళా శక్తిని ప్రపంచానికి చాటిన తెలంగాణ తల్లి వీరనారి సాయుధ రైతాంగ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ 130వ జయంతి సందర్భంగా చాకలి ఐలమ్మ స్ఫూర్తిని కొనసాగింపు గొల్ల రాజు యాదవ్ మాట్లాడుతూ అర్హులైన ప్రతి రజక సంఘం సభ్యుల దారికి ప్రజాప్రభుత్వంలో ఇందిరమ్మ కలల సహకారంతో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుందని తెలియజేశారు. చాకలి ఐలమ్మ విగ్రహంకు కాంగ్రెస్ పార్టీ నేతలు కుర్మె మహేందర్, మెరుగు బొజ్జన్న, ఆబుద్ మహమ్మద్, గడ్డల నారాయణ మరియు రజక సంఘం అధ్యక్ష కార్యదర్శులు, సంఘం సభ్యులు పాల్గొని నివాళులు అర్పించడం జరిగింది.
స్థాయికి వెళ్ళాలనే తపనతోటి ఆనాడు ఆమె నడుము బిగించి మరి ఉండటం వల్లనే ఈనాడు మనము బడుగు బలహీన వర్గాలు అంటే ఒక రజకులే కాదు, వెనుకబడ్డ తరగతులకు చెందిన అన్ని కుటుంబాలలో ఇవాళ నాలుగు మెతుకులు తింటున్నామంటే ఆమె చేసిన పోరాట పుణ్యమే అని ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకొరకంటే ఆమె ఒక వీరనారిగా బయటకు వెళ్ళి ఒక జాతి గురించి కానీ మన వెనుకబడిన తరగతుల గురించి కానీ అహర్నిశలు పోరాటాలు చేసి మరి ఈరోజు ఆమె జయంతిని జరుపుకోవడం ఎంతో గొప్పతనం. మరి మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు అధికారంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మేము ఒక హామీ ఇస్తున్నాం ఏంటంటే, ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉంటారో మనల్ని వాళ్ళ ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా 3 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఇల్లు లేని వారికి ఖచ్చితంగా అర్హులైన వారికి ఇప్పించే ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా మీకు తెలుసు, గతంలో ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనలో కూడా మన వాళ్ళందరికీ నేను పేరు పేరున అందరికీ ఫోన్లు చేసి ఖచ్చితంగా మీరు ఇది అప్లై చేయాలా, మీరు రావాలని చెప్పి నేను అక్కడ సెంట్రల్ డైరెక్టర్ ఉంది కాబట్టి మన వాళ్ళందరికీ 80% మందికి రుణాలు కూడా రావడం జరిగింది. అది సత్యమా కదా రమేష్? మీరు ఏ రాదన్నారు, ఏమేం చేయమన్నారు, కాదు వస్తుంది, నేనే మెంబర్ ఉన్నా, మీకు ఎందుకు ఫికర్ చేయకూడదు, అందరు అప్లై చేయరు అని చెప్పిన. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇక్కడ మన రజకుల కొరకు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు కావాలో మీరు ఏదైనా ఎల్లప్పుడు అడిగితే మా ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారు ఉన్నారు, వారి సహాయ సహకారాలతోటి ఇన్ఛార్జ్ మంత్రితో మరి ఏమైనా కార్యక్రమాలు మీరు పెట్టుకుంటే మేము ఖచ్చితంగా తీరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ.